ఎంత తుడిచినా ఎంత వేసినా కలరేం మారదు. పెంక laddu పెంక ఫుల్ లిక్విడ్ వేసిన అయినా పోతలే. బండ బండ కర్రే ఉంది, బండ బండ కర్రే ఉంది.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ, రారా నా అందగాడ అందాల చిన్నవాడ.
మీ చిగుర్లలో జీవమంటుందా?
అవును.
అయితే మాకు ఇచ్చే మేము తింటాం, అయితే మాకు ఇచ్చే మేము తింటాం.
ఏమనలే తెలుసా శాతాగాని కొడుకులు.
నేను చాలా అమాయకుని సార్, నాకేం తెలియదు.
రామ్గాడు ఫెయిల్ అయినంట కదరా.
చెప్పుడు మర్చిపోయినా కానీ నాది కూడా పోయిందిరా.
అవునా? ఏం కాదురా, పోతే పోయింది.
లేదురా, చచ్చిపోదాం అనుకుంటున్నా.
అవునా? మరి మళ్ళీ ఎప్పుడు వస్తావురా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
పోతే పోతే కానీ మా తొందరరా, మళ్ళీ నువ్వు లేకపోతే బోర్ కొడుతుంది.
చచ్చిపోతే ఎడికి వస్తారా? ఏం చదివినా?
10th fail.
నేను పాస్.
10th?
6th.
ఇంకోసారి
6th.
No, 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 no.
Laddu, duplicate నోటా ఒరిజినల్ నోటా?
ఇక్కడి ఇగో ఒరిజినలే. ఇగో బిర్యానీ, ఐస్ క్రీమ్, స్ప్రైట్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయ్యో, laddu తెల్లగాలంటే ఏం చేయాలి?
నాకు తెలిసి నేనెందుకు ఇట్లా నల్లగా ఉంటుండే, నాకు తెలిసి నేనెందుకు ఇట్లా నల్లగా ఉంటుండే. నువ్వు కొత్త బట్టలు వేసినంత మాత్రాన నువ్వు పెద్దోను అయిపోవురా.
మరి
నీ పాత బట్టలు నీకు చిన్నగా అయినప్పుడు నువ్వు పెద్దోను అయినట్టు.
laddu ఇట్లా.
ఏందక్క?
laddu టేస్ట్ చూడు.
సూపర్. కానీ నీకోసం చైన్ తెచ్చిన, తీసుకో అక్క.
డాడీ ఈడు మళ్ళీ దాగొచ్చిండే.
తీసుకుంటే తీసుకోలేకపోతే డాడీకి ఏం చెప్తున్నా? తీసుకుంటే తీసుకోలేకపోతే డాడీకి ఏం చెప్తున్నా?
ఈయనకి ఈడి ముఖానికి పెళ్ళి అవుతుందా?
మమ్మీకే నాకెందుకు కాదు, మమ్మీకే నాకెందుకు కాదు.
బాగా ఎక్కువైంది దీనికి, మాటలు ఎక్కువ వస్తున్నాయి.
నీకు ఈ ప్రపంచంలో ఎక్కువ ఏమి ఇష్టం?
మనీ అంటే ఎక్కువ ఇష్టం.
ఆ మనీని తీసి పక్కకు పెట్టు, ఇంకేమి ఇష్టం?
ఆ పక్కకు పెట్టిన మనీ అంటే ఎక్కువ ఇష్టం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గమ్మున ఏం ఏమన్నా చెప్పొచ్చు కదా.
పక్కింటోడు వాళ్ళ అక్కకి జాబ్ చేసి మరీ గోల్డ్ చైన్ ఇప్పించాడు.
ఆ పాప తిను, ఆ పాప తిను. వాటర్ తీసుకో.
దిమాగ్ ఖరాబ్ చేయకు చెప్తున్నా.
చూసిరా ఫ్రెండ్స్, దిమాక్ ఏడుందో.
అరే నన్ను అన్ఫాలో ఎందుకు చేసినావురా?
నన్ను దొబ్బడాన్ని ఎందుకన్నావు?
ఇప్పుడు అన్ఫాలో చేస్తే బక్క అయిపోతావా? ఇప్పుడు అన్ఫాలో చేస్తే బక్క అయిపోతావా?